శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలోని ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకుని ప్రార్థన చేశాడు. దేవుడి ఈ పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియ మిత్రులారా, ఎజ్రాను గూర్చి దేవుని యొక్క లేఖనములో ఇతడు దేవుని ధర్మశాస్త్రమునందు నిష్ఠ కలిగిన వాడుగా, దేవుని పట్ల, దేవుని కార్యము పట్ల ఆసక్తి కలిగిన వానిగా కనిపిస్తాడు. ప్రజలందరూ దేవుని సత్యములో నిలబడాలని, దేవుని కొరకు ప్రతిష్ఠితులు కావాలని అహర్నిశలా కృషి చేసినవాడు. దేవుని హస్తము ఎజ్రాకు తోడుగా ఉంది కనుక రాజు ఎదుట ఏ మనవి చేసినా అతని ప్రార్థనను రాజు వింటూనే వచ్చాడు. దేవుని హస్తము తోడుగా ఉండి అతన్ని నడిపించినందున ఇశ్రాయేలీయుల పక్షంగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయగలిగాడు. అలాంటి ఎజ్రా పాపాలను ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎజ్రా ఏ పాపం చేశాడు? దేవునికి విరోధంగా ఏ తప్పు చేశాడు? ఒకవేళ ఎజ్రా జీవితాన్ని గమనిస్తే తన ఎరుకలో దేవునికి వ్యతిరేకంగా ఏ పాపము చేసిన వాడు కాడు. కానీ దేవుని సన్నిధిలో ఏడ్చుచూ తన పాపాలను ఒప్పుకుంటూ ఉన్నాడు. అంటే ఎజ్రా వ్యక్తిగత పాపాలను గూర్చి కాదు నేను చెప్పేది. ఇశ్రాయేలు ప్రజలు చేసిన దోషాన్ని తన మీద మోపుకుని వారు చేసిన దౌష్ట్యమునంతటినీ దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఉన్నాడు. 10వ అధ్యాయము 2వ వచనంలో ఈ మాట అంటాడు, మేము దేశమందుండు అన్యజనులలోని స్త్రీలను పెండ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. ఇది ఎజ్రా దేవుని సన్నిధిలో ఒప్పుకుని ఏడ్చుచూ ప్రలాపిస్తూ ప్రార్థించినటువంటి అంశం. వాస్తవానికి ఏ అన్యజాతి స్త్రీని ఎజ్రా వివాహం ఆడలేదు. కానీ ఇశ్రాయేలీలలో కొందరు, వారిలో కొందరు ప్రధానులు కూడా అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకుని వారి ఆచారాలను, వారి వ్యవహారాలను ఇశ్రాయేలీలలోనికి తీసుకొచ్చే ప్రమాదం పొంచి ఉన్నటువంటి పరిస్థితి.
ఈ అన్యజాతి స్త్రీలను పెండ్లి చేసుకున్న వారి విషయంలో దేవుని దృష్టికి పాపం చేసినటువంటి వారి నిమిత్తము దేవుని సన్నిధిలో పాపమును ఒప్పుకుంటూ ఉన్నాడు ఎజ్రా భక్తుడు. జనులు చేసిన పాపాన్ని తన మీద మోపుకుని వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము కొరకు దేవుని సన్నిధిలో ప్రలాపిస్తూ తనను కూడా కలుపుకుని క్షమించమని వేడుకుంటూ ఉన్నాడు. విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఇతరుల యొక్క దోషాలను ఒప్పుకుని ప్రార్థన చేసేటప్పుడు ఎజ్రాలాగా ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. ఎజ్రా చేసిన కన్నీటి ప్రార్థన ఫలితమే ఇశ్రాయేలు ప్రజల్లో గొప్ప మార్పుకు కారణమయ్యింది. తమ పాప స్థితి నుండి వారు బయటపడడానికి, వారు వివాహమాడిన అన్యజాతి స్త్రీలను విడిచిపెట్టడానికి కూడా వారు వెనకాడలేదు. తమ పాపాన్ని, దోషాన్ని కడుక్కోగలిగారు. ప్రియమిత్రులారా, సమాజంలో మార్పు రావాలంటే, సమాజము దేవునికి అనుకూలంగా మారాలంటే ఎజ్రా లాంటి ప్రార్థనా జీవితం మనకు అవసరం. వారు పాపం చేశారు, క్షమించు ప్రభువా అని అడగలేదు ఎజ్రా. తనను కూడా కలుపుకుని మేము పాపం చేశాము అంటూ వారి నిమిత్తము దేవుని సన్నిధిలో వారి ప్రతినిధిగా ప్రార్థన చేయగలిగాడు. విజ్ఞాపన ప్రార్థన అంటే ఇతరులకు ప్రతినిధిగా నీవు దేవుని సముఖంలో నిలవబడమే. ఇతరుల అవసరత నిమిత్తమైన, ఇతరుల దోషము నిమిత్తము క్షమాపణ కొరకైనా దేవుని పాదాల దగ్గర నీవు మోకరిల్లినప్పుడు వారి ప్రతినిధిగా వారు కలిగి ఉన్న కష్టాన్ని నీవే మోస్తున్నట్టు దేవుని సన్నిధిలో ప్రార్థించడమే ఎజ్రా ప్రార్థన. ఆనాటి ఎజ్రాలా దేవుని సన్నిధిలో హృదయ భారంతో ప్రార్థించే ప్రార్థనాత్మను దేవుడు మన మీద కుమ్మరించునుగాక. అట్టి కృపా భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.